ayodhyaలో ప్రాణప్రతిష్ఠ సంప్రదాయ కృతువులు కొనసాగుతున్నాయి. ఈ నెల 22న రామమందిరం ప్రాణప్రతిష్ఠ ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అన్ని దారులు ayodhya వైపుకు అన్నట్లుగా భక్తులు ayodhyaకు చేరుకుంటున్నారు. 5 రోజులుగా పూజ కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇవాళ సరియు జలాలతో గర్భగుడి శుద్ధి, వాస్తు శాంతి, అన్న దివస్ కార్యక్రమాలు జరుగుతాయి. అయితే 7 రోజుల పాటు జరిగే రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు 16 నుంచి ప్రారంభమయ్యాయి. 22న ఆలయాన్ని ప్రారంభించనున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ 2020 ఆగస్టు 5న రామాలయానికి భూమి పూజ చేశారు. అయితే ఈ నెల 22న బాలరాముడి ఆలయంలో ప్రతిష్ఠుడు కానున్నాను. ఆలయ ట్రస్ట్ 7,000 మందికి పైగా అతిథులను రామమందిర్ వేడుకకు ఆహ్వానించింది. అయితే వీరిలో క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ తదితరులున్నారు. రామాలయ ప్రారంభోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో సన్నాహాలు చేస్తున్నారు. రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు.
ఈ నెల 16న సరియు నది ఒడ్డున దశవిధ స్నానం, విష్ణు పూజ మొదలైన కార్యక్రమాలు నిర్వహించారు. 17న రామ్లల్లా విగ్రహాన్ని ఊరేగింపుగా అయోధ్యకు తీసుకొచ్చారు. మంగళ కళాశాలతో సరియు జలాన్ని నింపి వాటితో పాటు భక్తులు రామాలయానికి చేరుకున్నారు. జనవరి 18న గణేష్ అంబిక పూజ, వరుణ పూజ, మాతృక పూజ, బ్రాహ్మణ వరం, వాస్తు పూజలతో వైదిక ఆచారాలు ప్రారంభమయ్యాయి. నిన్న పవిత్రమైన అగ్నిని వెలిగించి నవగ్రహ స్థాపన చేశారు. ఇవాళ రామ జన్మభూమి ఆలయ గర్భగుడిని సరియు నీటితో సంప్రోక్షణ చేసి ఆ తర్వాత వాస్తు శాంతి చేస్తారు. రేపు రామ్లల్ల విగ్రహానికి 125 కలశాలతో స్నానం చేయించి జనవరి 22న మధ్యాహ్నం ప్రాణప్రతిష్ఠ వేడుకను మధ్యాహ్నం 12:30 ప్రారంభం కానుంది. రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. సంప్రోక్షణ కార్యక్రమానికి 150 దేశాల నుంచి భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని సమాచారం. అయితే రేపు ఎల్లుండి సాధారణ భక్తులను రామాలయంలోకి అనుమతించరు. జనవరి 23 నుంచి నూతన రామాలయంలోకి అందరినీ అనుమతించనున్నారు. Ayodhya రామ మందిరం విద్యుత్ కాంతులతో దగదగలాడిపోతుంది. తొలిసారి పూర్తి స్థాయి లైట్లు ఏర్పాటు చేసి విద్యుత్ కనెక్షన్ ఇచ్చారు. అంతే, విద్యుత్ కాంతి మెరుపులతో శ్రీరామ్ మందిరం మెరిసిపోయింది.
అయోధ్యలో ప్రతిష్టపనకు సిద్ధమైన రామ మందిరం పుష్ప అలంకరణలతో మెరిసిపోతుంది. దేశం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పూలతో అద్భుతమైన కళాపూరాలను తీర్చిదిద్దనున్నారు. కళాకారులు ఆ కళా నైపుణ్యానికి సిద్ధంగా ఉన్నారు.